గురుగారు
ఈ గుళ్ళు వెళ్తున్న భక్తులు లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్. ఆ ఎగ్జిట్ లైన్లో వచ్చే భక్తులు అయినంత ఖాళీ ఉంది, లోపలికి రావాలండి.
నిజంగా ఈరోజు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు విశేషమైన రోజు అని చెప్పడం నేను ఏదో అనుకోకుండా వైజాగ్ రావడం జరిగింది. అలాగే స్వామివారిని లక్ష్మీనరసింహ స్వామి, అలాగే సింహాచలం వెళ్ళాను. ప్లస్ ఇక్కడ సూర్య దేవుణ్ణి ఈరోజు చాలా విశేషమైన రోజు. ఈ స్వామివారిని దర్శించుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. అక్కడికి వెళ్ళాం, అరసవల్లి వెళ్దాం అనుకున్నాం కానీ చాలా దూరం అని ఇక్కడ ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. నాకు తెలిసి ఈ స్వామివారు నెక్స్ట్ అందరికీ అందుబాటులో ఉండే ఇక్కడ ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటారు. సో అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి. సర్వజన సుఖినో భవంతు.